హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే కొన్ని tips మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ tips అయితే మీకు చాలా ఉపయోగపడతాయని అనుకుంటున్నాను. సో ఫస్ట్ టిప్ వచ్చేసి చూద్దామండి. ఇంట్లో కొబ్బరికాయ కొట్టినప్పుడు ఇలా చిప్పలు అయితే ఉంటాయి కదండి. ఇలా రౌండ్ చిప్పని తీసుకొని సో వాటర్ బాటిల్ మూతలు అయితే తీసుకోవాలండి. తీసుకొని ఒకటి వెనకాల ఒకటి, మళ్ళీ కొబ్బరి చిప్పల లోపల ఒకటి అయితే ఇలా మనం గమ్ అప్లై చేసి ఇలా అంటించుకోవాలండి. సో ఇది డ్రై అయిన తర్వాత మళ్ళీ లోపల కూడా ఒకటి వాటర్ బాటిల్ క్యాప్ అనేది పెట్టేస్తున్నాను. ఈ విధంగా పెట్టేసిన తర్వాత దానికి మనము చిన్న చిన్న హోల్స్ అయితే వేయాలండి. మనము అగరబత్తులు పెడుతుంటాం కదా, సో అంత హోల్ హోల్ అయితే చాలండి. సో మనం అగరబత్తులు పెట్టినప్పుడు మనకు అది పడుతుంటుంది కదండి అగరబత్తులు, అది ఆ డస్ట్ మొత్తము చి చిప్పలనే పడిపోతుంది అన్నమాట. సో దేవుని ముందర పెట్టినా కూడా మంచిగా అనిపిస్తుంది. దీనికి ఆ చిప్పకు మనం కలర్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మనము శారీ మడత పెడుతుంటాం కదండి. బ్లౌజ్ ఒక సైడ్ పెడతాము, శారీ ఒక సైడ్ పెడుతుంటాము. సో అలా కాకుండా బ్లౌజ్ శారీ ఒకే దగ్గర ఎలా పెట్టాలనేది నేను చూపిస్తాను చూడండి. సో ఇలా శారీని అయితే ఫోల్డ్ చేసుకున్నానండి. చేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే బ్లౌజ్ అయితే వేసాను. వేసిన తర్వాత మా ఫస్ట్ ఉంటుంది కదా, ఫస్ట్ కొంచెం శారీ అనేది దాని బ్లౌజ్ లోపల వేసేసి మనము హుక్స్ అనేది పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత హ్యాండ్స్ ఉంటాయి కదా, హ్యాండ్స్ ఇలా ఫోల్డ్ చేసి శారీని ఒక మడత ఇలా మడత పెట్టేసి మళ్ళీ కింది నుంచి మళ్ళీ ఒక మడత వేసుకొని ఇంకొక మడత తీసుకొని మనం శారీ ఫస్ట్ ఫోల్డ్ చేసాం కదా, దాని లోపలికి మనము అది ఈ విధంగా చేసుకున్నాం అనుకోండి, శారీని ఈజీగా ఉంటుంది. సో మనము బీరువాలో పెట్టినప్పుడు కూడా ప్లేస్ కూడా చాలా ఉంటుంది అన్నమాట. సో మనకు బ్లౌజ్ మళ్ళీ శారీ ఒకే దగ్గర ఉంటాయి అన్నమాట. సో ఇవి మీరు కూడా ఇలా మడత పెట్టేయండి, చాలా బాగుంటుంది చూడడానికి కూడా. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనము సిరప్ కానివ్వండి, మళ్ళీ ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా, మనం డేట్ అవన్నీ చూసేటప్పుడు మనకు అవి స్పెల్లింగ్ అనేది మంచిగా నీట్గా కనిపించవన్నమాట. సో అలాంటప్పుడు మనము ఫోన్లో మన ఫోన్లో ఒక ఫోటో అయితే తీసుకోవాలండి. మనకు ఏం చూస్తున్నాం అనేది తీసుకున్న తర్వాత మనం ఇలా జూమ్ చేసామనుకోండి, సో ఆ అక్షరాలు కానివ్వండి మనకు నీట్గా కనిపిస్తాయి అనమాట పెద్ద సైజులో. సో మనకు చష్మా పెట్టుకునే అవసరం లేకుంటుంది. సో ఈ విధంగా అయితే మనం చూడొచ్చండి. సో ఈ టిప్ అయినా ఎలా అనిపించింది కామెంట్ చేయండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనము స్టిక్కర్ ప్యాక్స్ ఖాళీ అయినప్పుడు ఊరికనే పాడేస్తుంటాం కదా, అలా పాడేయకుండా దీన్ని మనం రీయూజ్ ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను చూడండి. సో మనము ఇలా నేను డబల్ టేప్ అయితే ఇక్కడ అంటిస్తున్నానండి. రిటర్న్గా పెట్టేసిన తర్వాత ఇది మనము బాత్రూంలో స్టిక్కర్స్, స్నానం చేసేటప్పుడు స్టిక్కర్స్ అయితే ఇలా గోడ పైన పెట్టేస్తుంటాము. సో అలా కాకుండా మనం ఖాళీ స్టిక్కర్ ప్యాకెట్ ఇలా అతికించుకున్న తర్వాత బాత్రూంలో, సో మనం స్నానం చేసేటప్పుడు స్టిక్కర్ గుర్తుకొచ్చినప్పుడల్లా దాని లోపల పెట్టేస్తే ఆనే ఉంటాయి, అవి నానవి కూడా చూడడానికి కూడా బాగా అనిపిస్తుంది అనమాట. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇలా చూడండి అంటే ఇప్పుడు నీట్గా అనిపిస్తుంది అనమాట.
నెక్స్ట్ వచ్చేసి మనం ఇంట్లోనే ఈజీగా డిజైన్ క్లిప్స్ అయితే రెడీ చేసుకోవచ్చండి. సో నేను ఇలా క్లాత్ అయితే తీసుకున్నానండి. తీసుకునేది బాగా నాలుగు వైపులా కట్ ఇలా కట్ చేసుకొని ఈ ఈ విధంగా ఫోల్డ్ చేశాను అనమాట. చేసిన తర్వాత మళ్ళీ ఇలా ఫోల్డ్ చేయాలి. వీడియోలో చూపిస్తున్న చూడండి. ఈ విధంగా చేసి మనము మధ్యలోకి ఇలా తీసుకుంటే మనకు బటర్ఫ్లై క్లిప్స్ ఉంటాయి కదండి, ఆ విధంగా అయితే రెడీ అయిపోతాయి అన్నమాట. సో మీరు ఆ రబ్బర్ బ్యాండ్ బదులు మీరు గమ్ అయితే అప్లై చేసుకోవచ్చు, లేకపోతే స్టోన్ కూడా అప్లై చే పెట్టవచ్చండి. సో ఇలా అయితే నేను అదే క్లిప్ అయితే పెట్టేసాను. టిక్ టాక్ పిన్ పెట్టేసిన తర్వాత మనము ఆ మధ్య లోపల ఒకటి స్టోన్ అయితే పెట్టుకోవచ్చండి. ఏదైనా ఫ్లవర్స్ అయితే కూడా పెట్టుకోవచ్చు. సో చిన్నపిల్లలకైతే చాలా బాగుంటాయండి క్లిప్స్. సో ఇంట్లోని డిజైన్ డిజైన్ క్లాత్తోని మనం ఇలా ఈ విధంగా అయితే చేసుకోవచ్చండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనము కొత్తగా ఏమైనా సామాన్లు ఉన్నప్పుడు స్టిక్కర్స్ ఉంటాయి కదండి, అవి మనము డైరెక్ట్గా తీస్తే కొంచెం వస్తుంది, అలాగే కొంచెం రాదనమాట. సో అలానే వైట్గా అలానే ఉండిపోతుంది అనమాట. సో మనం కడిగినా కూడా పోదు. సో అలాంటప్పుడు స్టిక్కర్ని ఈజీగా అయితే తీసు తీయొచ్చండి. ఇలా మనం కొంచెంగా వేడి చేసామనుకోండి, వేడి చేసిన తర్వాత ఆ స్టిక్కర్ అనేది ఆటోమేటిక్గా ఇలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. అక్కడ మార్క్ కూడా ఉండదన్నమాట. సో ఆ స్టిక్కర్ అనేది కొంచెం కూడా ఉండకుండా మొత్తం ఊడుకొని వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనము బ్రౌన్ ప్లేట్స్ ఇంట్లోనే చేసుకోవచ్చండి. ఇలాంటి కవర్స్ ఉన్నప్పుడు, ఇలాంటి బ్యాగ్స్ ఉన్నప్పుడు సో మనము ఒక మనకి ఎంత కావాలంత ప్లేట్ సైజ్ అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనం కింద ఒక ప్లేట్ పెట్టేసి మళ్ళీ ఒకటి మీన ఇలా గట్టిగా ప్రెస్ చేసామనుకోండి, అలాగే ప్లేట్ లాగా డిజైన్ పడిపోతుంది. సో అది అది రౌండ్గా కట్ చేసుకున్నాం అనుకోండి, మనకు ప్లేట్స్ అయితే రెడీ అయిపోతాయి అన్నమాట. బ్రౌన్స్ పేపర్ ప్లేట్. సో ఇంట్లోనే ఈజీగా ఇలా చేసుకోవచ్చు అనమాట. మనం ఏదైనా పూజ చేసేటప్పుడు, ఏదైనా ప్రసాదం ఇచ్చేటప్పుడు మనకు సడన్గా షాప్ పోవాలంటే కుదరదు కదా, అలాంటప్పుడు ఇలా ఇంట్లోనే చేసుకోవచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనము చార్జర్స్ కానీ హెయిర్ పోర్స్ కానీ ఇలా పెట్టేస్తుంటాము. ఆ బాక్స్ మొత్తం నిండిపోయినట్టుగా అనిపిస్తుంటుంది కదా. సో అలా కాకుండా ఈ విధంగా పెట్టేసుకున్నారనుకోండి, సో ప్లేస్ కూడా సేవ్ అవుతుంది, చూడడానికి కూడా చాలా బాగుంటుంది. సో నేను ఖాళీ వాటర్ బాటిల్ మూతలని కట్ చేసి ఈ విధంగా అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత మనము చార్జర్ని ఇలా మడత పెట్టేసి దాని లోపల ఇలా పెట్టేసామనుకోండి, ఈజీగా ఉంటుంది, చూడడానికి కూడా చాలా బాగుంటుంది. ఈ tips మీకు ఏ tips నచ్చిందో కమెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank.